యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కొంతమంది పెద్ద మనుషులు చెప్తున్నట్లుగా భాద్రపద పౌర్ణమికి అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు గాని పద్దెనిమిదో తారీఖు గాని పౌర్ణమి ఘడియల్లో గాని భారతదేశంలో ఎటువంటి గ్రహణము, ప్రత్యేకించి ఎటువంటి చంద్రగ్రహణము లేదు. గర్భిణీ స్త్రీలు గాని, బాలింతరాలు గాని, పితృకార్యాలు చేసేవాళ్ళు గాని, నక్షత్రాల వాళ్ళు గాని, రాసుల వాళ్ళు గాని ఎటువంటి నియమాలు పాటించాల్సిన పని లేదు. గ్రహణానికి సంబంధించినవి గుర్తుంచుకోండి. మనకి గ్రహణం లేదు, లేదు, లేదు.
అక్టోబర్ రెండో తారీఖు భాద్రపద అమావాస్య లేదా మహాళయ అమావాస్య లేదా పితృ అమావాస్య. ఆ రోజున భారతదేశంలో ఎటువంటి సూర్యగ్రహణం లేదు. ఎవరు ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదు గ్రహణానికి సంబంధించినవి. కాబట్టి గ్రహణం లేదని గుర్తుంచుకోండి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది గ్రహణం ఉందని చెప్తున్నారు, అది అబద్ధం. గ్రహణం మనకి లేని.